జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలు కాలానుగుణంగా రాశులు, నక్షత్రాలను మారుస్తూ సంచారం చేస్తుంటాయి. ఈ గ్రహ సంచారాలు ఆయా రాశులు, నక్షత్రాలపై అనుకూల ప్రతికూల ప్రభావాలను చూపుతాయని విశ్వసిస్తారు. దాదాపు ఇరవై ఏడేళ్ల తర్వాత శని తన సొంత నక్షత్రమైన ఉత్తరాదిలోకి ప్రవేశించాడు. ఈ అరుదైన సంచారం నాలుగు నెలల పాటు కొనసాగనుంది. ఈ సంచారం పన్నెండు రాశులపై ఎలాంటి ప్రభావాలు ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి శని సంచారం కష్టకాలమవుతుంది. పనిలో బాధ్యతలు పెరుగుతాయి. ఓపిక చాలా అవసరం. తొందరపాటు నిర్ణయాలు మంచిది కాదు. ఏప్రిల్ తర్వాత కష్టపడి పనిచేయడం వల్ల ఫలితం లభిస్తుంది. ఆరోగ్యం, కుటుంబ సమతుల్యతను కాపాడుకోవడం చాలా ముఖ్యం. రెండవదిగా వృషభ రాశి. శని సంచారం వల్ల వృషభ రాశి వారికి చాలా లాభపడతారు. ఆదాయం, ఉద్యోగ స్థిరత్వం, వ్యాపార లాభాలు పెరుగుతాయి. దీర్ఘకాలిక కెరీర్ ఆందోళనలు తొలగిపోతాయి. భవిష్యత్తుకు బలమైన పునాది వేసుకుంటారు. మిథున రాశి. శని సంచారంతో మిథున రాశి వారికి గౌరవం, హోదా పెరుగుతాయి. కొత్త బాధ్యతలు గుర్తింపును పెంచుతాయి. ఆర్థిక లాభం పొందే అవకాశం ఉంటుంది. అదే సమయంలో ఖర్చులు కూడా పెరుగుతాయి. కర్కాటక రాశి. ఈ రాశి వారికి శని సంచారంతో భావోద్వేగపరంగా ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. ఉద్యోగ మార్పు లేదా స్థానచలనం ఉండవచ్చు. ఆరోగ్యంపై ముఖ్యంగా నిద్ర, జీర్ణక్రియపై శ్రద్ధ చూపడం ముఖ్యం. సింహరాశి. శని సంచారంతో సింహరాశి వారు కష్టపడితే విజయం సాధిస్తారు. అందుకే వీరు కష్టపడి పనిచేయడం అవసరం. ఉన్నతాధికారులతో సంబంధాలను మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది. నాయకత్వ స్థానాల్లో ఉన్నవారు తమ ఖ్యాతిని పెంచుకుంటారు. కన్యారాశి. శని సంచారం కన్యారాశి వారికి శాంతి, స్థిరత్వాన్ని తెస్తుంది. దీర్ఘకాలంగా ఉన్న ఆర్థిక వృత్తిపరమైన సమస్యలు తొలగిపోతాయి. పదోన్నతి లేదా బాధ్యతాయుతమైన పదవి లభించే అవకాశాలు ఉన్నాయి. మనశ్శాంతి పెరుగుతుంది. తులారాశి. తులారాశి వారికి కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. కానీ శనిగ్రహం మంచి ఫలితాలు ఖచ్చితంగా లభిస్తాయి. భాగస్వామ్యం, చట్టపరమైన విషయాలలో జాగ్రత్త అవసరం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఇది ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన సమయం. శని సంచారం కారణంగా ఖర్చులు పెరగవచ్చు. పనిలో మార్పులు సంభవిస్తాయి. ధ్యానం, ఆధ్యాత్మిక సాధనలు, ఆధ్యాత్మిక కార్యకలాపాలు మానసిక బలాన్ని పెంచుతాయి. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి శని సంచారం నిర్ణయాత్మకంగా ఉంటుంది. జీవితంలో తొలగిపోతుంది. కెరీర్ కొత్త దిశలో వెళ్తుంది. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. ఈ సమయంలో ప్రారంభించిన పని దీర్ఘకాలిక ప్రయోజనాలను తెస్తుంది. మకర రాశి. శని సంచారంతో మకర రాశి వారికి ఇబ్బందుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. గత సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. కెరీర్ వృద్ధి, ఆర్థిక లాభాలు, సామాజిక ప్రతిష్ట పెరుగుతాయి. KumbhaRashi. శని సంచారంతో KumbhaRashi వారికి కష్టానికి తగిన ఫలితం వస్తుంది. ఇందులో కొంత ఆలస్యం జరగవచ్చు. కెరీర్ మార్పు లేదా కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంది. మీనరాశి. శని సంచారంతో మీనరాశి వారిలో ఆత్మవిశ్వాసం పెంచుతుంది. ఆధ్యాత్మిక వృద్ధి ఉంటుంది. కెరీర్ స్థిరత్వం క్రమంగా పెరుగుతుంది. సృజనాత్మకత, ఆధ్యాత్మికత రంగాలలో పాల్గొన్న వారికి ప్రత్యేక ప్రయోజనాలు లభిస్తాయి.